హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు నవరాత్రులు, శరన్నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. ఈ 9 రోజులు కూడా కొంతమంది పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారు, దీక్షలు చేసేవాళ్ళు చేస్తారు. ఇంకొంతమంది పూజలు చెయ్యలేని వారు ఉంటారు, చెయ్యకూడని వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు, వీలు కాని పడని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు చెయ్యలేకపోయినా, పూజ చేయలేకపోయినా, ఏం చేయలేకపోయినా ఈ శరన్నవరాత్రుల్లో వచ్చే ఆ పుణ్య ఫలితం ఏదైతే ఉందో అది కావాలి అనుకుంటారు. డబ్బు కావాలి అనుకుంటారు, అప్పులు తీరాలి అనుకుంటారు, ఆస్తులు పెంచుకోవాలి అనుకుంటారు, ఆరోగ్యం కోసం కోరుకుంటారు, జాబ్ కోసం కోరుకుంటారు. అలాగే ఏ పనులు మొదలు పెట్టినా ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా జరిగిపోవాలని కోరుకుంటారు. ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ కావాలనుకుంటారు. మనకు విజయదశమి, ఈ దసరా నవరాత్రులు అంటేనే సక్సెస్కి, విజయానికి ఒక సంకేతంగా చెప్పుకుంటాం. కాబట్టి అలాంటి సక్సెస్ని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అలాంటి వారు మీరు ఈ 9 రోజులు ఏ పూజ చేసినా చెయ్యకపోయినా అంతకు రెట్టించిన ఫలితం మీకు రావాలి అని అంటే గనక ఈ నవరాత్రుల్లో సంపదకి రాణి అయినటువంటి, సంపదల రాణి అయినటువంటి ఈ గోల్డెన్ తారామని ఒక్కసారి పిలిచి చూడండి. ఈ పేరుతో ఒక గంటలో వచ్చి మీరు కోరిన కోరికలను తీర్చేసి వెళ్తుంది. ఇప్పుడు వదులుకున్నారు అంటే మళ్ళీ సంవత్సరం దాకా ఎలాంటి అవకాశం మీకు రాదు. మళ్ళీ ఆమె మీరు పిలిచినా కూడా పలకదు. ఎందుకంటే నవరాత్రులు అంటే అంత శక్తివంతమైన రోజులు మనకు తెలుసు. అమ్మవారికి పెట్టింది పేరు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులు. అమ్మవారిని మనం ఈ 9 రోజులు ఎలా పూజించినా, ఎలా తొలిచినా, ఎలా కొలిచినా కూడా వెంటనే కూడా పరవశించి మనం కోరింది కోరింటూ మనకు ఇచ్చేస్తారు. అలాంటి అమ్మవార్లకు దేవదూతే ఈ గోల్డెన్ తారమ్మ. మనం గనుక ఈమెకి మన కష్టాన్ని, మన కోరికను ఈమెకి చేరవేశాము అంటే నేరుగా ఈమె వెళ్ళి అమ్మ పాదాల దగ్గర మన కోరికను, కష్టాన్ని ఉంచేస్తుంది. కాబట్టి ఈ నవరాత్రుల్ని అస్సలు మిస్ చేసుకోకండి. అసలు ఈమెని ఎలా పిలవాలి, ఈ గోల్డెన్ తారామని ఏమని పిలవాలి, ఎలా పిలవాలి, ఎప్పుడు పిలవాలి, ఎలా మన కోరిక చెప్పుకోవాలి అని అంటే గనక మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎంతటి మొండి సమస్యను ఇచ్చినా కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని పరిష్కరించటంలో ఈయన ఎక్స్పర్ట్ అని చెప్పాలి.
కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్య అయినా అవనివ్వండి, తీర్చడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ, శ్రీ వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఈ 9 రోజులు కూడా అమ్మవారి దీక్షలో ఉంటారండి. అంటే కటిక ఉపవాసంతో ఉంటారు, చాలా నిష్ఠగా ఉంటారు. తన వాక్శక్తిని వాక్శుద్ధిని పెంచుకోవటానికి ఈ నవరాత్రుల్లో ప్రయత్నిస్తుంటారు, చాలా దీక్ష చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీకు కాల్ కలిసిందంటే నిజంగా మీ అదృష్టవంతులే. ఆ సమయంలో సాక్షాత్తు అమ్మవారే మీ సమస్యలను మీ కష్టాలను వింటారు, తీర్చేస్తారు గురువు గారి రూపంలో. అన్నీ కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. 7386242425. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఈ గోల్డెన్ తారామ ఎంత శక్తివంతమైన దేవదూత అంటే చాలా శక్తివంతమైన దేవత. సంపదలకు రాణి ఈమె, అంటే అబుండెన్స్కి క్వీన్ అని చెప్పచ్చు. ఎలా అంటే మనకు ఎంత కష్టం వచ్చినా కూడా వెంటనే తీర్చేస్తుంది, లేదా అమ్మవారి పాదాల చెంత ఉంచుతుంది. ఈ నవరాత్రులు ఏంటంటే మనకు ఎక్కడ చూసినా కూడా దైవిక శక్తి ఎక్కువగా నిండిపోయి ఉంటుంది. డివైన్ శక్తి ఎక్కడ చూసినా ఆవహించి ఉంటుంది, ప్రసరిస్తూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ దేవదూత ఈ భూమి మీద మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఎవరికి ఏది కావాలని నన్ను అడుగుతారా, ఆ కోరిక తీర్చేద్దామా, వాళ్ళ కోరికను అమ్మవారి దాకా తీసుకెళ్దామా అంటూ తహతహలాడుతూ ఉంటుంది ఈమె. అంటే ఈమెను మరి ఎలా పిలవాలి, ఏ పేరుతో పిలవాలి, ఎన్నిసార్లు పిలవాలి, ఏంటి అని అంటే గనక ఈమె ఏమి ఇస్తుంది, ఏం చేయగలుగుతుంది అని అంటే సమస్తం ఇస్తుందండి, ప్రతి ఒక్కటి ఇస్తుందండి. మనిషికి ఏం కావాలో అది ఇస్తుంది. మనిషిలో మనిషికి ఏమి వద్దో అవన్నీ తీసి పడేస్తుంది. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. ఈమెను గనక మీరు ఈ ఒక్క పేరుతో 108 సార్లు జపించారు, పిలిచారు, చాంట్ చేశారు అంటే సాక్షాత్తు ఆమె వస్తుంది, మీరు కోరిన కోరికల్ని తీర్చేస్తుంది, వెళ్తుంది. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఏమేమి ఇస్తుంది ఆమె అంటే మీకు వెల్త్ ఇస్తుంది, హెల్త్ ఇస్తుంది, సంపద ఇస్తుంది, డబ్బుని ఇస్తుంది, ఆపర్చునిటీస్ని ఇస్తుంది.
లక్ని ఇస్తుంది మెయిన్, అలాగే ప్రాస్పరిటీని ఇస్తుంది. ఇవన్నింటినీ కూడా ఇస్తుంది. జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తుంది. మీరు ఏది తలపెట్టినా అన్ని అనుకున్న పనులు అనుకునేటట్టు జరిగిపోయేటట్టు చేస్తుంది. ఇక మీలో సఫరింగ్ ఏదైతే ఉంటుందో, దేని గురించి అయితే ఎక్కువ సఫర్ అవుతుంటారో ఆ సఫరింగ్ తీసేస్తుంది. ఒక ఫియర్, ఒక భయం దాన్ని తీసేస్తుంది. పిరికితనాన్ని పోగొడుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే మీకు మల్టిపుల్ వెల్త్ సంపదని ఇస్తుంది. అంటే ఒక్క దారిలో కాకుండా అనేక మార్గాల గుండా మీకు డబ్బును ఇస్తుంది. అనంత విశ్వంలో ఉన్న సంపద అంతా కూడా మీ సొంతం చేస్తుంది. సక్సెస్ని ఇస్తుంది. అలాగే మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఇస్తుంది. మంచి మంచి బిజినెస్ డీల్స్ని ఇస్తుంది. పర్చేసింగ్ ప్రాపర్టీస్ని ఇస్తుంది. అంటే ప్రాపర్టీస్ మీరు కొంటూనే ఉంటారు, సంపదల్ని సంపాదిస్తూనే ఉంటారు, సంపదని సొంతం చేసుకునే ఉంటారు, ఆస్తుల్ని కొంటూనే ఉంటారు. ఇక షేర్స్ కొంటూనే ఉంటారు, షేర్లు కొంటూనే ఉంటారు. ఒకటి కాదు, రెండు కాదండి, మీ జీవితంలో మీకు ఏది కావాలి వాటి అన్నింటి కోసం అవకాశాలను కుప్పల తెప్పలుగా మీ ముందుకు తీసుకువస్తుంది. ఆ వచ్చిన అవకాశాల్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీరే తెలియని కన్ఫ్యూజన్లో పడిపోతారు. మీరు ఇప్పుడు సపోజ్ నాకు ఒక మంచి జాబ్ కావాలి అని కోరుకుంటే ఆ జాబ్ అవకాశాలు కూడా ఎలా ఉంటాయి అంటే అన్ని the best job opportunity అన్నట్టుగా ఉంటుంది. అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు తెలియదు, ఏ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు. అలాంటి బెస్ట్ బెస్ట్ అవకాశాలన్నీ మీ ముందుకు తీసుకువస్తుంది. ఏదైనా అవనివ్వండి, ప్రతి ఒక్క దాన్ని ఇస్తుంది. మెయిన్ మనిషికి లక్కు ఒకటి ఉంటే అన్ని సాధించుకోవచ్చు. అలాంటి లక్కుని విచ్చల విడిగా మీ సొంతం చేస్తుంది. మరి మీరు ఏం చేయాలి అంటే ఈ గోల్డెన్ తారామను ఈ పేరుతో ఈ మంత్రంతో పిలిస్తే చాలు, ఆమె వచ్చి వాలిపోతుంది ఉరుకుల పరుగుల మీద, మీ కోరిక తీర్చేస్తుంది. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే గనక ఓం తారే తుతారే తూరే పుష్టిం కురు సోహ. ఓం తారే తుతారే తూరే పుష్టిం కురు సోహ. ఈ ఒక్క మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను. 108 సార్లు మీరు ప్రతిరోజు చాంట్ చేశారు అంటే మీకు తీరని కోరిక అంటూ ఏది మిగలదు. మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. మీ జీవితంలో ప్రతిదీ ఉంటుంది, సమస్తము ఉంటుంది. ఒక మనిషికి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ఎన్నెన్ని నీడ్స్ ఉన్నాయో ప్రతి ఒక్క దాన్ని ఫుల్ఫిల్ చేస్తుంది. ప్రతి ఒక్క కోరికను తీర్చేస్తుంది, ప్రతి ఒక్క కలను నెరవేర్చేస్తుంది. మీరు చేయాల్సింది నమ్మకంతో నమ్మి చెయ్యటం. జరుగుతుందా లేదా అన్న సందిగ్ధంలో అయోమయంలో చేస్తే కూడా జరగదు, ఆమె రాదు కాక రాదు. నేను గోల్డెన్ తారామను పిలుస్తున్నాను ఈరోజు. నా కోరికను తీర్చింది, నాకు కావాల్సింది అందించింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి అనుకుని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆమె రెక్కలు కట్టుకుని మీ ముందు వాలిపోతుంది. మీ కోరికను సాక్షాత్తు అమ్మవారి దగ్గర ఉంచుతుంది. ఆమె నేరుగా మీ కోరికలను తీర్చేదాకా మిమ్మల్ని వదిలి వెళ్ళదు. మీరు చేయాల్సిందల్లా నమ్మకంతో, శ్రద్ధతో నమ్మి చేశారు అంటే కొండంత ప్రతిఫలం అన్నది ఈ గోల్డెన్ తారామ మీకు అందిస్తుంది. 108 సార్లు మీరు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా చెప్పుకోండి, మీ కోరికలు తీరే వరకు కూడా. చిన్న చిన్న కోరికలు అయితే గంటలోనే తీరిపోతాయండి. అంటే మీకు ఎవరి దగ్గర నుంచైనా కాల్ రావాలి, లేదా ఒక మెసేజ్ రావాలి, లేదా చిన్న చిన్న అమౌంట్ ఒక 10, 5,000 అమౌంట్, ఇలా ఏదో చిన్న చిన్న కోరికలు అయితే గంటలో తీరిపోతాయి. కొంచెం పెద్ద కోరికలు అయితే 1 or 2 days time తీసుకుంటుంది, లేదా 9-11 డేస్ టైం తీసుకుంటుంది. అంతవరకు కూడా 108 టైమ్స్ మీకు కావాల్సిన రిజల్ట్ వచ్చేదాకా నమ్మకంతో చేశారు అంటే 100కి 1000% కూడా తీర్చి వెళ్తుంది. దీనికి నో రూల్స్ అండి, ఎవరు ఎప్పుడు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క గోల్డెన్ తారామాన్ని పిలిచి మీ కోరికల్లో తీర్చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.